తెలివైన రాజు కథ. రచన కర్లపాలెం హనుమంతరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ దేశంలో ప్రతి సంవత్సరం ప్రజలు కొత్త రాజును ఎన్నుకునే ఆచారం ఉంది. అలా ఎన్నికైన రాజు ఒక సంవత్సరం తర్వాత దేశం విడిచి శాశ్వతంగా ద్వీపాంతరవాసానికి వెళ్ళిపోవాలి. ఆ నిబంధన ప్రకారం అప్పటి రాజు తన పదవీకాలం ముగించాక ద్వీపానికి వెళ్లే సమయం వచ్చింది. రాజోచిత గౌరవ మర్యాదలతో నగరమంతా ఏనుగుపై సంచారం చేసి ప్రజలకు వీడ్కోలు చెప్పి ఒక చిన్న పడవలో యథాప్రకారం ఒక నిర్జన ద్వీపానికి బయలుదేరి వెళ్ళిపోయాడు ఆ రాజు. రాజును దిగబెట్టి తిరిగి వచ్చే భటులకు దారి మధ్యలో బోల్తాపడిన పడవ చెక్క పట్టుకుని వేళ్లాడే ఒక యువకుడు కనిపించాడు. వారు రక్షించి తెచ్చిన ఆ యువకుణ్ణి ఆ ఏడాదికి రాజుగా జనం ఎన్నుకున్నారు. దేశాచారం ప్రకారం తన వైభోగం ఏడాది ముచ్చటే అని గ్రహించాడు రాజు. గద్దెనెక్కిన నాలుగో రోజు గతంలో రాజులు పంపబడ్డ ద్వీపాన్ని దర్శించడానికి బయలుదేరాడు. తీరా వెళ్ళి చూస్తే అదంతా ఒక నిర్జనమైన అటవీ ప్రాంతం. రేయింబవళ్లు క్రూర మృగాల ఘోషతో దద్దరిల్లుతున్నది ఆ కారడవి. అక్కడక్కడా కనిపించిన కంకాళాలను బట్టి గతంలోని రాజులకు ఏ గతి పట్టిందో ఇట్టే పసిగట్టాడు రాజు. మరో నెలకు చాలినంత సిబ్బందితో తిరిగి వచ్చి చెట్టు చేమను కొట్టించి క్రూర మృగాలను చంపించి ఆ ద్వీపాన్ని ఒక సుందర ప్రాంతంగా మార్పించేశాడా రాజు. అడపాదడపా కార్మికులను పంపిస్తూ ఆ ద్వీపాన్ని ఓ నందన వనంగా తీర్చిదిద్దాడు. గృహ నిర్మాణ నిపుణుల ద్వారా కనుల పండువగా విశ్రాంతి గృహాలు, ఆరామాలు నిర్మించాడు. రాజు పాలన సగంలో పడేవేళకు మునుపటి దుర్భేద్యమైన ద్వీపం ఒక ఆహ్లాదకరమైన పర్యాటక ప్రాంతంగా రూపాంతరం చెందింది. మరో 3 నెలలకు సింహాసనం దిగిపోతాడనగా ఆ రాజు రోజు మార్చి రోజు ఒంటరిగా ఆ ద్వీపానికి వెళ్ళి రావడం సాగించాడు. గతకాలపు రాజుల్లా సంపద వృధా చేయకుండా నిరాడంబరంగా జీవించే ఈ రాజు అక్కడ చేసే వ్యవహారమేమిటో ప్రజలకు అంతుబట్టేది కాదు. కనురెప్ప పడేంత కాలంలోనే కాలం పరిగెత్తినట్లు రాజుపాలన ముగిసిపోయింది. దేశాచారం ప్రకారం సర్వాలంక భూషితుడైన రాజు హస్తి వాహనంపై నగర సంచారం చేస్తూ చిరునవ్వుతో తమకు వీడ్కోలు పలకడం చూసి జనం విస్తుపోయారు. ఈ తరహా వింత అనుభవం దేశవాసులకు కలగడం ఇదే మొదటిసారి.
ఆతురత ఆపుకోలేక సాహసించి అడిగిన పౌరులు కొంతమందికి ఆ రాజు ఇచ్చిన సమాధానం భవిష్యత్తులో సుఖవంతమైన జీవితం గడిపేందుకు పాటించవలసిన ముందస్తు జాగ్రత్తల్ని గూర్చి నొక్కి చెబుతుంది. గతంలోని రాజుల్లాగా నేను నా పాలనా సమయాన్ని భోగ లాలసతో వృధా చేయలేదు. పదవి పోయి ద్వీపాంతర నివాసం ఖాయమన్న అవగాహన ఉంది కనుక అధికారం చేతిలో ఉన్నప్పుడే దుర్జరారణ్యాన్ని సుందర వనంగా తీర్చిదిద్దాను. భావి జీవితానికి అవసరమైన జీవితావసరాలను ఒంటరిగా వెళ్ళి ముందే ఏర్పాటు చేసుకున్నాను. అందుకే నేనిప్పుడు నిశ్చింతగా ఆ ద్వీపానికి వెళ్ళిపోతున్నాను అన్నాడు రాజు. రాజు ముందు చూపును అభినందించకుండా ఉండలేకపోయారు జనమంతా. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.